నువ్వు అటు.
వెంకటేశ్వర గారు మోత మండల నాయకులు కాబట్టి జిల్లా నాయకులే.
తీసావా రాబాబు? ఇంత తీసావా?
బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడుగుల లింగయ్య యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఏలూరు వెంకటేశ్వరరావు గారు, లింగారెడ్డి గారు కేబీఆర్ మంచిది, లింగారెడ్డి గారు, పట్టణాధ్యక్షులు నయీం గారు, మరి పట్టణ నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
విజయవంతం చేద్దాం బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను. విజయవంతం చేద్దాం బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను.
జిల్లా అధ్యక్షులమ్మ బడుగులు గారు, రేపు మా పార్టీని బహిరంగ సభ ఉంది వరంగల్లో. మీరు మీ సార్ కలిసి సకుటుంబంగా రండి మా మీటింగ్.
నర్సరీ గారు తెలిసి ఉంటుంది, చెప్పలేదా? వాళ్ళ అబ్బాయి కోడలు.
చెప్పు. సంతోషం.
నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా బ్రహ్మాండంగా చేస్తారు. అట్లనే దీన్ని కూడా జయప్రదం చేసి రేపు సకాలంలో, ఇది దూరపు నియోజకవర్గం కాబట్టి ఇక్కడ కొంత సంఖ్య తక్కువ ఇచ్చినాం, 3000 అని అనుకున్నాం, కానీ ఇంకా దాటిపోతుంది. కాబట్టి 10 గంటల వరకు బయలుదేరి వచ్చి సభను సక్సెస్ చేయాల్సి
6 చెప్పిన అందరు 6 గంటలకు, మార్నింగ్ 10 గంటల కాడికి చేరుకోవాలి.
ఎప్పుడు మార్నింగా వచ్చి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు, ఉదయం 6 గంటల నుంచి ఇక్కడ బయలుదేరాలని చెప్పి వారికి రవాణా సదుపాయం కానీ భోజన ఏర్పాట్లు కానీ అన్నీ కూడా పార్టీ పరంగా మేము చూసుకున్నాం.
10 గంటల కాడికి చేరుకోవాలి.
కాబట్టి ఖచ్చితంగా అందరూ పొద్దుగాల సకాలంలో రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తున్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జగదీష్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది, ఇప్పుడు ఈ మంత్రుల పరిపాలన ఎట్లా ఉంది, ఒక్క రివ్యూ లేదు ఇంతవరకు, ఒడ్లు కానీ నాదులు లేడు. ఇలా కోదాడ నియోజకవర్గంలో అసలు శాసనసభ్యురాలు ఉన్నదా లేదా, ఎప్పుడన్నా ఎవరికన్నా వచ్చిందా? బొల్లం మల్లయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము మొన్న వరి పంట ఎండిపోయిన సందర్భంలో వస్తే అక్కడ ప్రజలు చెప్తున్నారు, సార్ సావుకు బతుకు పెళ్లికి ఏదన్నా కూడా ఎక్కడ పిలిచినా బొల్లం మల్లయ్య గారు మాకు ఉండేది. ఇవాళ మాకు ఇంకా మల్లయ్య ఎమ్మెల్యే అనిపిస్తుంది తప్ప ఆ ఎమ్మెల్యే ఎవరు మాకు కనబడతలేదు అనే పరిస్థితి ఇవాళ ఉన్నది.
మల్లయ్య గారు కూడా అప్పటికంటే ఎక్కువ ఇప్పటికి ప్రతిపక్షంలో ఉన్న గ్రామాలను పట్టించుకొని ప్రజా సమస్యల మీద మా పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు నడిపిస్తున్నాడు. అందుకనే ఆయన నాయకత్వంలోనే కోదాడ నియోజకవర్గంలో ఏ పార్టీ కార్యక్రమం అయినా ఇంకే కార్యక్రమం అయినా నిర్వహించడం జరుగుతుంది జిల్లా పార్టీగా. అందులో భాగంగా 6 గ్యారంటీలు ఏది అమలు చేయకపోవడం, 420 హామీలు ఇచ్చి 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని అది ఇవ్వకుండా, తులం బంగారం ఇస్తామని అది ఇవ్వకుండా, కరెంటు 24 గంటలు ఇవ్వలేకపోగా, రుణమాఫీ చేస్తామని 50% కూడా చేయలేదు. రైతు బంధు 15,000 ఇస్తామన్నారు, తర్వాత 12 అన్నారు, అవి కూడా ఎగ్గొట్టే కార్యక్రమం. ఇవన్నీ కూడా వాటి ఉద్యోగస్తులు చక్కగా లేరు, విద్యార్థులు సరిగా లేరు, రైతులు సరిగా లేరు, పేద ప్రజలు సరిగా లేరు. ఏ వర్గం కూడా ఇవాళ అన్ని వర్గాల్లో దెబ్బ కొట్టిండ్రు రేవంత్. అందుకే ఈ రజతోత్సవ సభ సందర్భంగా కేసీఆర్ ఎందుకు ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నాడు, ఏంది ప్రభుత్వం గురించి ఏం మాట్లాడతాడు, పేద ప్రజల కష్టాలు ఎట్లా తీరుస్తాడు, మేము తప్పు చేసినాం అతన్ని ముఖ్యమంత్రిగా పోగొట్టుకొని, అయినా కూడా ఆయనే మళ్ళా రావాలి, కేసీఆరే రావాలి, మమ్మల్ని మా యొక్క అభివృద్ధి చూడాలని చెప్పి ఇలా ప్రజలందరూ చూస్తున్నారు. మరి ఈ సందర్భంలో ఇక్కడ బొల్లం మల్లయ్య యాదవ్ గారు మాజీ శాసనసభ్యులుగా ఉన్నారు. మీరు చూస్తున్నారు ఇలా మల్లయ్య యాదవ్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా మేము జిల్లా పార్టీ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి సంఖ్య ఎంత ఉందో అంతకంటే ఎక్కువ ఇక్కడ వచ్చేటందుకు సిద్ధమై కూర్చున్నారు. రేపు బ్రహ్మాండంగా కదులుతున్నారు. ఇవాళ అర్థమైపోయింది. ప్రెస్ సోదరులందరికీ నమస్కారం. రేపు 27వ తారీఖు జరిగేటువంటి బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఏర్పాటు చేసుకున్న రజతోత్సవ బహిరంగ సభ ఎల్కతుర్తి వరంగల్ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి సభగా నిలవబోతుంది. దేశంలో ఎన్నో జాతీయ ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఓ ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉన్నది. 14 సంవత్సరాలు ఉద్యమ నాయకునిగా కేసీఆర్, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన అయితేనేమి, ఇవాళ 16 మాసాల నుంచి ప్రతిపక్షంలో జరుగుతున్నటువంటి మేము చేసి తీసుకున్న పాత్ర అయితేనేమి, ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు ప్రత్యక్షంగా చూస్తున్నారు. తెలంగాణ సమాజం అంతా చూస్తున్నారు. ఏదైతే 2014కు ముందు కాంగ్రెస్ అవినీతి పాలన ప్రజలు విసికి వేసారి ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ను ముఖ్యమంత్రిని చేశారు. చేసినాక మన నిధులు, మన నీళ్లు, మన ఉద్యోగాలు మనకే రావాలని, దానికి తోడు పరాయి పాలన పోవాలని, సబ్బండ వర్గాలకు మేలు జరగాలని కేసీఆర్ కలలు కన్నారు. అటు సాగునీరు విషయంలో కానీ, త్రాగునీరు విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, ప్రజలకిచ్చే మౌలిక వసతుల విషయంలో కానీ అన్నీ కూడా వినూత్నంగా దేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి విధంగా, ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యునిగా కూడా చూశాను. పార్లమెంట్లో మన సంక్షేమ కార్యక్రమాలు చెప్తుంటే నివ్వెరబోయారు అందరూ కూడా. ఎట్లా కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, ఎట్లా 2200 ఉన్న పింఛను 2000 చేస్తున్నాడు, రైతు బంధు 10,000 ఎట్లా ఇస్తున్నాడు, ఏ రకంగా ఈ లక్షల కోట్లు తీసుకొచ్చి వ్యవసాయ రంగానికి పెడుతున్నాడు, రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ ఏ రకంగా చేస్తున్నాడని దీన్ని రోల్ మోడల్గా ఆనాడు తెలంగాణ పరిపాలనను రోల్ మోడల్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో తీసుకున్నటువంటి పరిస్థితి కొన్ని స్కీములు. సరే, దురదృష్టం మొన్నటి ఎన్నికల్లో ప్రజలు మాకు అధికారం ఇవ్వలేదు. అయినా కూడా ప్రజల అభిష్టం మేరకు ఉండాలని చెప్పి ప్రధాన ప్రతిపక్షంగా ఈ 16 మాసాల్లో చూశాం మేము. కానీ రేవంత్ పాలన ప్రజా కంటకమైనటువంటి పాలనగా మిగిలిపోయింది.
నమస్కారం. రేపు జరగనున్న రజతోత్సవ సభకి సైనికుల్లా కదం దొక్కుతూ కార్యకర్తలందరూ కూడా కదిలి రావాలని పార్టీ సానుభూతి పరులు, ఉద్యమకారులు, తెలంగాణ వాదులు అందరూ కూడా ఇందులో పాల్గొనటానికి, ప్రత్యక్షంగా వీక్షించడానికి, రేపు కేసీఆర్ గారు చేస్తున్న ప్రసంగం వినటానికి సుముఖంగా అందరూ కూడా స్వచ్ఛందంగా రావాలనే ఆలోచనతోని ముందుకు కదులుతూ ఉన్నారు.
మేము నిజంగా ఈరోజు రవాణా సదుపాయం కూడా ఏర్పాటు చేయటం కష్టతరమవుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది, చూస్తూ ఉంటాం. ఎందుకంటే మేము అనుకున్నది దాదాపుగా 160 కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న ఈ సభకి ఈ నియోజకవర్గం నుంచి 3000 మందిని తరలించాలని చెప్పేసి పార్టీ నిర్దేశిస్తే, దానికి అనుగుణంగా మేము ఏర్పాట్లు చేస్తున్న క్రమంలో కార్యకర్తల నుంచి, పార్టీ సానుభూతి పరుల నుంచి మేము స్వచ్ఛందంగా కూడా రావడానికి సిద్ధం, మీరు వాహనాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్న పరిస్థితిని ఈరోజు మేము చూస్తున్నాం. దీన్ని బట్టి కాంగ్రెస్ మీద ఎంత ఆగ్రహంగా ప్రజలు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఎంత వ్యతిరేకిస్తున్నారు, ఈ సభకు పోవటం ద్వారా కాంగ్రెస్ మీద ఉన్న ప్రజా వ్యతిరేకతని, ప్రజల ఆగ్రహాన్ని వ్యక్తం చేయొచ్చు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్న ఈ తరుణంలో ఈ సభను చూడటం, ప్రత్యక్షంగా అందులో పాల్గొనటం అనేది ఒక అదృష్టంగా భావించే పరిస్థితి కార్యకర్తలకి ఆ అనుభూతి మిగిలిపోయింది. కాబట్టి చరిత్రలో, దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత లక్షలాది మందితో సభ నిర్వహించడం అనేది వందలాది ఎకరాలలో అన్ని రకాల సౌకర్యాన్ని సమకూర్చి లక్షలాది మంది ప్రజలతోని, కుటుంబ సభ్యులైన పార్టీ కార్యకర్తలతోని ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటున్న నేపథ్యంలో ఇందులో ప్రతినిధులుగా పాల్గొనటమే ఒక అదృష్టంగా భావిస్తూ, మరి ఎన్నో రకాల ఆశలతోని, హామీలతోని ప్రజల్ని మభ్యపెట్టి ఆశ చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈరోజు 16 నెలల కాలంలో అన్ని రంగాలలో వైఫల్యం చెందింది. హామీలు, మాటలు నిలబెట్టుకోలేకపోయింది. మభ్యపెట్టి మోసం చేసిన ఈ రేవంత్ రెడ్డిని ప్రజలు చీత్కరించుకోవటమే కాకుండా మోసం చేసిన ఇటువంటి పాలన, ఇటువంటి పార్టీ, ఇటువంటి నాయకత్వం ఈరోజు ఎక్కడ చూసినా కానీ ప్రజలు చీత్కరించుకోవడంతో పాటు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ నాయకుడుగా అధికారం ఉన్నా లేకపోయినా తెలంగాణ ప్రయోజనమే లక్ష్యంగా, తెలంగాణ ప్రజల రక్షణే లక్ష్యంగా మరి బీఆర్ఎస్ పార్టీ అనుక్షణం పనిచేస్తుంది. తప్పకుండా ఏ ఆశయం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే ఈ రాష్ట్రాన్ని సాధించడమో ఆ లక్ష్య సాధన కోసం అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం అనునిత్యం పనిచేయాలనే ఒక ఆలోచనతోనే సాగుతున్న ఈ సభని ప్రజలందరూ కూడా వీలైనంత వరకు భాగస్వామ్యం కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.